హాయ్ ఎవ్రీవన్, మహిళల కోసం కొన్ని ముఖ్యమైన విషయాలు. సుమంగళి స్త్రీలు ఖచ్చితంగా పాపిట బొట్టు ధరించండి. పురుషులు ఉదయం లేవగానే దాన్ని దర్శించండి. ఉదయం లేవగానే మీ యొక్క భార్య మొహాన్ని చూడండి. బయట నుండి ఏ విధంగానైనా డబ్బులు వస్తే మీ భార్య చేతికిచ్చి అవసరాన్ని బట్టి మళ్ళీ తీసుకోండి. ఈ విషయంలో ఎందుకు, ఏమిటి, ఎక్కడివి అని భార్యలు అడగకండి. భర్త బయటికి వెళ్ళే ముందు పొరపాటున కూడా ఎక్కడికి, ఎందుకు, ఎప్పుడొస్తారు అని అడగకండి. వెళ్ళే పనిలో ఆటంకం ఏర్పడుతుంది. ఏదైనా వ్యాపారము లేదా పెట్టుబడి విషయంలో మీ భార్య సలహా కూడా తీసుకోండి. వయసులో ఉన్న ఆడపిల్లలు ఖచ్చితంగా బొట్టు, గాజులు ధరించండి. దీనివల్ల పెళ్లి తర్వాత మంచి గౌరవప్రదమైన కుటుంబం లభిస్తుంది. సుమంగళి స్త్రీలు ఖచ్చితంగా పాపిట బొట్టు ధరించండి. పురుషులు లేవగానే ఉదయం భార్య మొహం చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.